హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మా పండగ అనమాట అండి. అంటే షబెబరాత్ అంటారు ఈరోజు అనుకుంటారు. సో ఇక్కడ నేనేం అగరబత్తీలు వెలిగిస్తున్నాను ఎందుకు అనుకుంటున్నారా? ఏ లేదండి, ఇప్పుడే క్లీన్ చేశాను. సో మంచి స్మెల్ రావడానికి అయితే అగరబత్తి వెలిగిస్తున్నాను, అంతేగాని ఇంకేం లేదు. బట్ ఇదైతే కొంచెం న్యాచురల్గా ఉంటుంది కదా అని ఈరోజు స్పెషల్గా ఇది వెలిగించాను అనమాట. ఇదైతే పెట్టేసేస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ కిచెన్ రూమ్ నుంచి మొదలు పెడుతున్నానండి. కిచెన్ రూమ్ అంటే ఇంకేముంది, వంటే కదా. సో మనం షబెబరాత్ అంటే యాక్చువల్గా అయితే చనిపోయిన పెద్దలు ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ పేరు మీద అన్నం పంచుతాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నైట్ అంతా మేల్కొని నమాజ్ చదువుతాము. ఈ నమాజ్ ఎందుకు చదువుతాం అంటే మనం ఏమన్నా కోరికలు కోరుకుంటే ఈ రాత్రి అనేది నమాజ్ అంటే ఫుల్ నైట్ నమాజ్ చదవడం వల్ల, అంటే ఫుల్ నైట్ మార్నింగ్ మళ్ళీ అజాయిస్తారు కదా, అప్పుడు వరకు చదువుతారు. ఇలా చదవడం వల్ల ఏంటంటే మనం ఏమన్నా బలంగా కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని అనుకుంటాము. సో అందుకని దీన్ని షబెబరాత్ అంటారు. నాకు తెలిసినంత వరకు అయితే ఇదేనండి. సో ఈరోజు అయితే స్పెషల్ ఏంటంటే నేను మటన్ బిర్యానీ అలాగే చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అంటే చెప్పాను కదా పెద్దలకి పెట్టాలని, సో అందుకోసం నేను ఈ రెండు ప్రిపేర్ చేస్తున్నాను, చూసేద్దాం. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకొని నీట్గా ఉడికించుకోవాలి కదండి, అప్పుడే బిర్యానీకి బాగుంటుంది. నేనైతే మటన్ని వాష్ చేసుకొని కుక్కర్లో ఫస్ట్ అయితే ఉడికించుకుంటానండి బిర్యానీ కోసము. దీంట్లో మటను, ఉప్పు, కారం, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసేసి నీట్గా పొయ్యి మీద పెట్టేసాం అనుకోండి, మనం మిగతా కూరగాయలన్నీ కట్ చేసుకునే లోపల ఇదైతే ఉడికిపోతుంది. సో నేనైతే ఫస్ట్ అయితే మటన్ అయితే ఎప్పుడు మటన్ బిర్యానీ చేయాలన్నా మటన్ని ఫస్ట్ దీన్ని పెట్టేసి ఆ తర్వాత వేరే పనికి వెళ్తాను. సో ఫస్ట్ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చికెన్ వాష్ చేసుకోవాలి, ఎందుకంటే చికెన్ ఫ్రై కూడా చేయాలి కదా. అది కూడా కలిపి పెట్టేసాం అనుకోండి, నీట్గా మనం అంతా పని చేసుకున్నప్పుడు అది కూడా బాగా ముక్కలకి కారం అంతా పట్టేసి ఉంటుంది. అందుకని ఫస్ట్ ఈ రెండు కంప్లీట్ చేసేస్తాను. ఆ తర్వాత మనకి ఏం కూరగాయలు కావాలో తర్వాత కట్ చేసుకుంటాను. సో చికెన్ కూడా వాష్ చేసేసానండి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో ఏమేమి మసాలా కావాలో అన్నీ వేసేసుకొని నేనైతే కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. మనం ఇది అయ్యే లోపల ఇది కూడా అయిపోద్ది. అలాగే బియ్యం కూడా కడిగి పెట్టేద్దాం అనుకుంటున్నాను. కూరగాయలన్నీ కట్ చేసుకునే లోపల అవి కూడా బాగా నానిపోతాయి.
సో చికెన్ కూడా కలిపేసానండి నీట్గా. చూడండి ఎంత బాగా కలిపాను. సో దీన్ని కూడా ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనం ఫ్రై చేసుకునేటప్పటికి ఇది బాగా నీట్గా బాగా ముక్కలకంతా కారం ఉప్పు అంతా పట్టేసి ఉంటుంది. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. బాగా డిస్టర్బ్ చేస్తుంది. బియ్యం కూడా కడిగి పెట్టేసాను. ఇప్పుడు వెజిటేబుల్ కట్ చేసుకోవాలి. సో ఇక్కడ వరకు సెగ్మెంట్ అయితే బాగానే ఉంటుందండి వంట ప్రోగ్రాంలో. ఇక్కడే అసలు సిసలైన కథ మొదలవుతుంది అనమాట. సో ఇవి కూడా ఎలాగ ఒకటి తంటాలు పడి కోయచ్చు, బట్ ఇవి ఉన్నాయి కదా స్టార్టింగ్ కోసేటప్పటి నుంచి ఎండ్ వరకు కళ్ళలో నీళ్ళు పోతూనే ఉంటాయి. సో ఇదైతే తర్వాత కట్ చేసుకుంటాను, కెమెరా ముందు ఎందుకు బాగోదు కదా. సో ఫస్ట్ ఇదంతా వలిచేసి కొంచెంసేపు వాటర్లో వేస్తే కన్నీళ్ళన్నా కొంచెం తగ్గుతాయి రావడం. వచ్చేస్తున్నాయి కన్నీళ్ళు లైట్గా. ఇంకా కోయడం కూడా మొదలు పెట్టలేదు, ఓన్లీ వలుస్తున్నాను అంతే. సరే మొత్తం కట్ చేశాను. అలాగే ఇక్కడ చూడండి మొత్తం ప్లేట్లో నాకు బిర్యానీకి ఏమేమి కావాలన్నీ తీసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను ఒకటేస్తే ఒకటి మర్చిపోతానేమో అని భయము, అందుకని మొత్తం కట్ చేసినవి అలాగే బిర్యానీ కావాల్సినవన్నీ ఇక్కడ తీసి చక్కగా పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే నీట్గా కడిగిన డబ్బులు దాని మీద పెట్టేసి బిర్యానీ వండడం అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో నేనైతే ఇక్కడ అనుకోవడం ఏంటంటే ఆడవాళ్ళకి ఎప్పుడు రెస్ట్ ఉండదేమో అని అయితే నేను అనుకుంటున్నానండి. సో ఏ పండగలు వచ్చినా ఏమొచ్చినా మనమైతే చక్కగా వంటింట్లోనే ఉండాలి, చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఎక్కువ వంట వండనులేండి, చాలా తక్కువే వంట వండడము. వండినంత వరకు చాలా బాగానే వంట చేస్తాను, పర్లేదు. బట్ అంత ఎక్కువగా అయితే కిచెన్ రూమ్లో ఉండను. మార్నింగ్ వండేస్తాను అంతే. ఇంకా నైట్ ఏదో ఒక టిఫిన్ అనమాట. టిఫిన్ కూడా ఇంట్లోనే, బట్ ఎక్కువగా ఏమి ఉండదు, కొంచెం లైట్గానే తీసుకుంటాము. సో అందుకని ఎక్కువగా హెవీగా అయితే ఏం వండను. ఇలా పండగలు అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే వండుకోవాల్సిందే కదా, తప్పదు కదా. నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, అది మెయిన్ ప్రాబ్లము. సో అందుకని పిల్లలు అయితే ఇప్పుడు ప్రజెంట్ మదర్ దగ్గర ఉన్నారు. సో అందుకని నేనైతే హ్యాపీగా వీడియో తీసుకుంటూ ఇక్కడ వంట అనేది చేసుకుంటున్నాను, లేకపోతే బాగా ప్రాబ్లం అయిపోయేది.
సో వంటేనండి మా ఫస్ట్ ముఖ్యంగా. ఇక్కడ మనము షబేబరాత్ అన్నాం కదా, అప్పుడు బాగా టైం అంతా దీనికి అయిపోతుంది. ఇక్కడైతే నేను 2:30 నుంచి అయితే మొదలుపెట్టాను, ఈవినింగ్ 6 అయింది. అంటే 6కి 6:30కి ఆ మధ్యలో పెట్టేసేయాలన్నమాట వాళ్ళకి. సో పెద్దలకి పెట్టుకోవాలని చెప్పాను కదా, అలాగా వీళ్ళకి 6:30 ఆ టైంలో అయితే మొత్తం రెడీ అయిపోయి ఉండాలి.
ఇది ఎసురు వచ్చే లోపల నేనైతే ఇక్కడ పెరుగు పచ్చడి అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. సో ఈ విధంగా పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇది బాగా ఎసురు వచ్చే లోపల ఇది కూడా రెడీ చేసేసుకున్నాను. రైస్ అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ బాగుంది, టేస్ట్ ఎలా ఉందో నాకు తెలీదు, టేస్ట్ చూడకూడదు అనమాట. సో స్మెల్ అయితే అద్దరిపోయింది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్వీట్ నెక్స్ట్ ఐటము. సో ఇందులో అయితే సేమియా వేసాను, వేయించుకుంటున్నానండి సేమియా ఫస్ట్.
సో ఈరోజు అయితే ఏదో ఒకటి స్వీట్ కూడా చేయాలన్నమాట. అంటే మామూలుగా అయితే చనిపోయిన వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉందో అది కూడా చేస్తారు. సో ఇక్కడైతే నేను సేమియా పాయసం అయితే చేద్దాం అనుకున్నాను. సో అదంటూ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, సో అందుకని సేమియా పాయసం అయితే తీసుకున్నానండి. సో ఫైనల్లీ సేమియా పాయసం కూడా రెడీ అయిపోయిందండి. ఇందులో నేను కిస్మిస్ అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. బాదము, కిస్మిస్ అలాగే కాజు అవి మొత్తం వేసేసాను. సో మనకి ఇక్కడ చూడండి వేడి వేడి బిర్యానీ అలాగే స్వీట్ సేమియా పాయసం ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇది వచ్చేసి పెరుగు పచ్చడి, రైతా అంటారు కదా, అలాగా ఈ మూడు ప్రిపేర్ చేసేసాను. ఇక్కడ నాకైతే చికెన్ ఫ్రైకి టైం సరిపోలేదు, సో 6 అయిపోయింది, అందుకని ఈ మూడు తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే, మనం ఎవరి పేరు మీద అయితే తీయాలి అనుకుంటున్నామో, అంటే పెట్టాలి అనుకుంటున్నామో రైస్, అది వాళ్ళ పేరు మనసులో అనుకొని ఇలా ప్లేట్లు తీయాలన్నమాట. ప్లేట్ నిండుగా తీయాలన్నమాట. సో ఈ విధంగా నేనైతే 5 ప్లేట్లు తీసాను. సో మనం మనసులో అనుకొని వాళ్ళ పేరు మనము రైస్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. నేనైతే 5 ప్లేట్స్లో తీసుకున్నాను. అదేవిధంగా రైతా, ఇంకా వచ్చేసి స్వీట్ కూడా ఇదే విధంగా 5 మెంబర్స్ కానీ తీసాను అనమాట 5 ప్లేట్స్లో. సో ఫస్ట్ అయితే మనము దేవుడి పేరు మీద ఒక ప్లేట్ తీయాలండి. తీసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి 5 ప్లేట్స్లో ఎవరినైతే ఇవ్వాలనుకున్నామో వాళ్ళకి తీసి, నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఈ విధంగా ఒక క్లాత్ వేసుకోవాలి. ఈ క్లాత్ని జానిమాస్ అంటారనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ ప్లేట్స్ అంటే మనం ఏమేమి వండున్నామో వాళ్ళ కోసము అవన్నీ తెచ్చి దీని మీద పెట్టేయాలి. ఇలా స్వీట్ కానీ ఏదైనా సరే ఇలా పెట్టేసిన తర్వాత కొన్ని అగరబత్తులు అయితే నేను వెలిగించమని చెప్పాను మా పాపకి. సో అగరబత్తులు అయితే వెలిగించేసాను. అలాగే వీళ్ళకి వాటర్ కూడా పెట్టాలండి, ఒక గ్లాస్ వాటర్ కూడా పెట్టాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత సో నేను ఇలా అయితే వాటర్ కూడా పెట్టాము. సో ఇక్కడికి 6:30 7 అయిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము నమాజ్ కోసం అని చూసారా, నేను వజూ చేసుకొచ్చాను. వజూ చేసుకొచ్చిన తర్వాత నమాజ్ కోసం అయితే ప్రిపేర్ అవుతున్నాను. సో ఇక్కడ వరకు అయితే నా వీడియో ఉందండి. ఆ తర్వాత అయితే నేను వీడియో తీయలేదు. మా వారైతే నమాజ్కి వెళ్ళిపోయారు, పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. సో నాకు ఇంకా వీడియో తీసేవారు ఎవరు లేరు. సో అందుకే నేను ఇక్కడ వరకు వీడియో తీస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.